హాయ్ అండి, welcome to Morla Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఉండే egg ఫ్రైడ్ రైస్ చూపిస్తాను. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 4 ఎగ్స్ని పగలకొట్టుకుని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీన్ని బాగా చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్ద సైజు ముక్కలు ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. దీనిని మనం పిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసి ఇవ్వచ్చండి. మార్నింగ్ హడావిడిగా చేయలేనప్పుడు, వంట చేసే టైం లేనప్పుడు మనం సింపుల్గా ఇది చేసేసి ఇవ్వచ్చు. ఈ ఎగ్ రైస్ చేయడానికి వేడివేడి రైస్ అవసరం లేదండి. పొద్దున మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా ఈవినింగ్ టైంలో చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగ్ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవడమేనండి. తర్వాత అదే ఆయిల్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే ఇందులో నేను కొంచెం మిరియాలు, కొంచెం బిర్యానీ ఫ్లేవరు, లవంగాలు, దాల్చిన చెక్క అవి కూడా యాడ్ చేశాను. ఇవి కూడా వేగిన తర్వాత దానిలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలో సాల్ట్ కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను నేను. ఇదంతా బాగా ఫ్రై అయ్యి మూత పెట్టి మగ్గనివ్వాలండి. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. మనం మూత పెట్టి ఒక 3 or 4 minutes fry చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న సైజు టమాటో కూడా కట్ చేసి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. నేను ఒక చిన్న సైజు టమాటా వేసాను. ఈ టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసేసి ఇంకొకసారి ఫ్రై చేసుకొని దానిలో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఎన్నిసార్లు చేసి పెట్టినా బోరు కొట్టకుండా పిల్లలు తినే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. దీన్ని ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ స్టూడెంట్స్ అయినా చేసుకొని తినొచ్చు. ఇది బాగా ఫ్రై అయింది ఒక 2 మినిట్స్ మూత పెట్టి వేపనివ్వాలి. తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఈ ఫ్లేవర్ అంతా, మసాలా, ఎగ్ అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంతసేపు మూత పెట్టుకోవడమేనండి. తర్వాత ఎగ్ రైస్ వేడివేడిగా రెడీ అయిపోతుంది. నేనైతే ప్లేట్లో సర్వ్ చేసేసాను. మా అమ్మాయికి చాలా నచ్చిందంట. అది తిని టేస్ట్ చేసి చెప్తానమ్మా అంది. దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి, దానికి చాలా నచ్చిందంట. Thanks for watching. Please subscribe. Thank you. Bye.